గత పదిహేను సంవత్సరాల నుంచి నేను వాడు ఫ్రెండ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళ ఆఫీస్లో గత తొమ్మిది సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నాడు నమ్మకంగా అతి నమ్మకం ఎంత నమ్మకంగా అంటే ఒక పది మంది ఉంటే వీడికి ఒక ఇద్దరు ముగ్గురు కలిసి ఆ ఎండీఏలు కలిసేసి మొత్తం వీడి వీడి చేతిలో పెట్టారు మొత్తం పెట్టిన తర్వాత ఎంత నమ్మిరు మస్తు నమ్మిరు మొత్తం నమ్మకంతో ఉంటే నడుస్తుంది మంచిగా చేస్తుండు మంచిగా ఈడ బయట ఈడ ఫ్రాడ్ చేసే లకం కాదు అది చేసేది కాదు నలుగురికి మంచి చెప్పేటోడు నాలుగు మాటలు చెప్పి మాకు ధైర్యం ఇచ్చేటోడు ఇట్లా ఉండాలి అట్లా వేయాలి అట్లుండాలని చెప్పేసి అప్పులకు భయపడేటోడు కాదు అసలు ఉంది ఆస్తి ఆస్తి లేదని కాదు వాళ్ళు నలుగురు కలిసి ఏదో ఒక కంపెనీలో ఫ్రాడ్ జరిగేదని చెప్పేసి వీడి మీద ఎత్తేసి మొత్తం ఎత్తేయడం అంటే ఎట్లా జరిగిందంటే వీడు మూడు రోజులు మూడు రోజుల క్రితం తిరుపతి పోవాలని తిరుపతి పోయిండు తిరుపతి పోయిండు దానికి ముందు ఫోన్ గుంజుకు స్టేట్మెంట్లు అవన్నీ అడిగిర్రు దానికి ముందు వీళ్ళ ఆఫీస్లో ఐదు మందిని ఇంటరాక్యూట్ చేసి పర్సనల్గా వీళ్ళకి ఎవరికి బయటకు రాకుండా ఒక మా ఒక విషయం ఎవరి విషయం బయటకు రాకుండా బయటకు వస్తే పర్వోతుంది అదే అని చెప్పేసి వాళ్ళు లోపలిని ఆఫీస్ని పిలిచి నలుగురిని కొట్టి కొట్టి వాళ్ళ ఫోన్లు గుంజుకొని మొత్తం వాళ్ళ స్టేట్మెంట్లు వాళ్ళ వాట్సాప్ చాట్ చాట్లు ఇవన్నీ చెక్ చేసి పర్సనల్ ఏవైతున్నాయో ఆ పర్సనల్ దాంట్లోకి కూడా వెళ్ళిపోయారు పర్సనల్గా ఏవై ఫ్యామిలీ పర్సనల్స్ ప్రైవేట్ చాట్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా చెక్ చేసి ఇవేంది ఇవేంది ఏమనుకుంటారని చెప్పేసి అప అసభ్యకరమైన మాటలు మాట్లాడిన అని చెప్పేసి మాతో చెప్పి బాధపడ్డాడు బాధపడ్డాడు తిరుపతి పోయేసి వచ్చిన తర్వాత వచ్చిండు నిన్న ఈరోజు ఈరోజు రమ్మన్నారు ఆఫీస్కి యాక్చువల్గా ఈరోజు రమ్మన్నారు రమ్మన్న వాళ్ళు నిన్ననే సాయంత్రం ఫోన్ చేసి నువ్వు రా కారు తీసుకోండి రా అని చెప్పేసి అనేసరికి ఇటు కారు తీసుకొని వెళ్ళిపోయిండు ఏమున్నాయి ఎందుకు ఆగరా వస్తాం కదా అని అంటే లేదు పిలుస్తారు కదా సార్ వాళ్ళే కదా మాట్లాడతా ఏముంది అని చెప్పేసి పోయిడు పోయిన తర్వాత వాడు కారు గుంజుకొని వాడి మీద చేతులు వేసి వాడిని కొట్టి లోపట ఆల్రెడీ నలుగురు ఐదు కొట్టిర్రు వీడిని కూడా కొట్టిరు లోపట కొట్టిన తర్వాత మళ్ళా ఫోన్ చేస్తారా అని చెప్పేసి అని వాడు ఫోన్ చేయలే రాత్రి పదకొండున్నరకు ఫోన్ చేసేసరికి నేను వాడు అరే వచ్చి ఇక్కడ ఉన్నారా అని చెప్పేసి అనేసరికి ఏడున్న చెప్పాను పోయి మాట్లాడినా మాట్లాడితే ఇట్లా కొట్టిరు ఇట్లా గుంజుకూర్రు నా ప్రైవేట్ చాట్లు మా భార్యాభర్తలు ఏవైతున్నాయో అవి కూడా చెక్ చేసి మొత్తము నన్ను వీళ్ళు ఏమవుతారు వీళ్ళు ఏమవుతారు ఇదేంది ఇదేంది ఇట్లా ఇవి అని చెప్పేసి మొత్తం వాడిని మెంటల్గా ఫిజికల్గా మొత్తం హరాస్ చేసిరండి హరాస్ చేసేసరికి వాడు రాత్రి కూడా ధైర్యంతో ఉంటే ఏం జరుగుతుంది రేపు మాట్లాడతాను శ్రీని కంపెనీ కంపెనీ వచ్చేసి వీడు తొమ్మిది సంవత్సరాలు చేసిన కంపెనీ ఆర్ఎంసీ శ్రీనివాస్ గౌడ్ది శ్రీశైలం కూనా శ్రీశైలం గౌడ్ది వాళ్ళ తమ్ముడు మెయిన్ చూసుకుంటాడు అవి వాళ్ళ తమ్ముడు వచ్చేసి నాలుగు రోజుల కిందనే ఫోన్లు గుంజుకొని మొత్తం అని చెక్ చేస్తుండు చెక్ చేసేసరికి చెక్ చేసే ఎత్తుకొని ఏం లేదనుకుండు కంపెనీ పరంగా వీడి పర్సనల్గా ఓ ప్రైవేట్ చార్ట్లు ఫోటోలు ఇవన్నీ తీసేసి దాని మీద పడి నువ్వు ఇట్లా ఇట్లా అని చెప్పేసి ఎవరో నలుగురు చేసిన దానికి వీడి మీద ఒక కోటి రూపాయలు వేసారు కొట్టిన వాళ్ళు ఫ్రెండ్సా కంపెనీ స్టాఫ్ స్టాఫ్ కంపెనీ కంపెనీ బయట వాళ్ళ పేర్లు వాళ్ళ పేర్లు కంపెనీ డ్రైవర్ కొట్టించారు అని చెప్పి సూసైడ్ లెటర్ సూసైడ్ లెటర్ ఏం రాయలేదు రాత్రి కలిసి మాట్లాడరు ఈ రోజు పోయి మాట్లాడదామని అన్నారు కానీ అంతలోపే వీడి ఇట్లా చేసుకుంటాడని అసలు పెద్దలే వీడికి పెళ్ళయింది సంవత్సరం అయింది ఒక ఇరవై ఆరు రోజుల పాప ఉంది పశుపాప ఇరవై ఆరు రోజుల పాప ఒకటో తారీఖు పుట్టింది కూకట్పల్లి ఇన్ జ్యూస్ మనం ఇక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారక్యంలో మీ ఎందుకు వస్తున్నాం సబ్స్క్రైబ్ చేసుకొని ఆశీర్వదించండి